ఇక రాజు అయితే తన ఇంటికి వచ్చిన తర్వాత ఇక అపర్ణ, బామ్మ, స్వప్న వీళ్ళందరూ అయితే తన రాజుకి దగ్గరుండి వడ్డిస్తూ ఉంటారు. ఇక అపర్ణదేవి అయితే రాజు ఈ సాంబార్ ఇడ్లీ, ఈ చట్నీ తిను చాలా బాగుంటుంది, నేనే చేశాను నీకోసమని, నీకు చాలా ఇష్టమని నేనే దగ్గరుండి అంతా వంటలన్నీ చేశాను తిను అనేసి ఇక అంటూ ఉంటే బామ్మ అయితే దగ్గరుండి కొసరు కొసరు వడ్డిస్తూ ఉంటుంది. ఇక తన గది నుండి కిందకు వచ్చిన కావ్య ఇదంతా చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్యం చూసిన రాడు రాజు కూడా చాలా హ్యాపీగా తన వైపు చూస్తూ ఉంటే ఇక ఏంటి ఈయన ఇక్కడ ఏంటి అనేసి షాక్లోనే కిందకి దిగుతూ ఉంటుంది. ఇక అదేమి ఇంట్లో వాళ్ళు పట్టించుకోకుండా రాజుకైతే కొసరు కొసరి అందరూ కూడా దగ్గరుండి వడ్డిస్తూ ఉంటే మగవాళ్ళందరూ కూడా అలాగా చూస్తూ ఉంటారు. రాజు అయితే వాళ్ళు పెట్టిన టిఫిన్ అంతా ఇష్టంగా తింటూ ఉంటాడు. తిన్న తర్వాత కావ్య అయితే రాజుని పక్కకు తీసుకుని వెళ్ళి ఇక మీరు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. నేను రాకూడదా అంటే రాకూడదు, అయితే సరే వెళ్ళిపోతానండి, కానీ ఈరోజు వెళ్ళి రేపు వచ్చేస్తా అనేసి బామ్మ వాళ్ళతో చెప్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే దానికి చాలా కోపం వచ్చి రాజుని పక్కకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఎందుకు వచ్చారు, మిమ్మల్ని ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, మేము మీరు ఇక్కడికి రావడం నాకు ఇష్టం లేదు, ఎందుకు వచ్చారని గట్టిగా అడుగుతుంటే ఎందుకు రాకూడదు, రేపటి నుండి ఇదే నాకు, ఇప్పటి నుండి ఇదే నా కేర్ ఆఫ్ అడ్రస్, నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తూ ఉంటాను అని అంటే ఎన్నిసార్లు చెప్పాలి మీకు నాకు ఇష్టం లేదని, మీకు నాకు సంబంధం ఏంటంటే ఎందుకు లేదు, రేపు ఈ రోజు నుంచి అసలు కదా రేపటి నుండి మొదలవుతుంది పిక్చర్ అభి బాకీ హై అనేసి ఇక రాజు అయితే పెద్ద పెద్ద డైలాగ్ కొడుతూ ఉంటాడు. నీ వెంట నేను పడుతూ ఉంటా, చెప్తాను చెప్పాను కదా, ఇక నా మన కథ మొదలవుతుంది చూస్తూ ఉండు అనేసి గుడ్ బై ఇప్పటికైతే అని చెప్పి అక్కడ నుండి రాజు అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. కావ్యతో షాక్లో తన వైపు చూస్తూ.